Welcome to our channel. నేను మీ Prashanth. Hit three movie collections ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడు ప్రీమియర్ బిజినెస్ కూడా ఏ విధంగా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు నాని గారు నటిస్తున్న hit three movie collections ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఇప్పుడు బిజినెస్ కలెక్షన్ కూడా ఏ విధంగా ఉంది?
సి యాక్చువల్గా చెప్పాలంటే నాని బిగ్గెస్ట్ జాక్పాట్ కొట్టాడని చెప్పుకోవాలి. ఏమో ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. మొన్న కోర్టు సినిమా, అండ్ నీకు తెలియని ఒక విషయం చెప్పనా, కోర్టు కూడా నీకు సీక్వెల్స్ వస్తాయి. ఎలా చెప్పు? Case two, case three, case four, అది కూడా కోర్టు కోర్టే. మొన్నటిదా ఫోక్సో కేసు, నెక్స్ట్ ఇంకో కేసు వస్తుంది. మరి ఆ కేసు ఎవరు సాల్వ్ చేస్తారు? మెయిన్ మేబీ సాయి కుమార్ గారు ఏమంటే ఆయన అసిస్టెంట్లు మారుతూ ఉంటారా, లేకపోతే ఇంకేమన్నా కొత్త లాయర్ వస్తారా? ఇలా చూసుకోవచ్చు ఎలా సాల్వ్ అయిందని. ఇప్పుడు హిట్ దాంట్లో మనకు వచ్చిన దఫా మూడో దఫా. ఈ మూడో విడత ఎలా ఉంటుంది అనబోతే మాత్రం ఆల్రెడీ జాక్పాట్ కొట్టేసింది. శైలేష్ కొలనుకున్న అదృష్టమో నానికున్న అదృష్టమో ఏంటో. నాన్ థియరిటికల్ రైట్సే, ఓటీటీ, ఆడియో, శాటిలైట్ వీటికి మీదే వంద కోట్లు వచ్చేసాయి. సినిమా మీద మహా అయితే ఎనభై వరకు ఖర్చు చేసి ఉంటారు అనేది ఒక ఇది.
అవును
సో ఆల్రెడీ రిలీజ్కి ముందే సినిమా లాభాలకు వచ్చేసింది. ఇంకా మిగిలిన థియేటర్ మీద వచ్చేదంతా కూడా బోనస్సే చెప్పండి కంప్లీట్లీ. సో మరి ఎందుకు అంత బిజినెస్ జరిగింది అనుకుంటే, ఓటీటీ ఏం నమ్మింది, కంటెంట్ ఏంటి చూసింది ఫస్ట్. ఉగ్రవాదులకి యాంటీగా ఉంది కొంచెం, ఆల్రెడీ పెహల్గామ్ ఇష్యూ బాగా నడుస్తుంది కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందనుకుని ఓటీటీ ఫీల్ అయ్యింది. సరే what ever, అలా మంచి రేట్ ఇచ్చి ఇది మాకే కావాలి అంటే సరే తీసుకోండి అని హ్యాపీగా అమ్మేశారు. నా ఆడియో హక్కులైనా సరే అలాగే, అండ్ మన శాటిలైట్ హక్కులు కూడా అలాగే అమ్ముడుపోయాయి. సో ఈ రేంజ్లో చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చే ఈ థియరిటికల్ బిజినెస్ ఏదైతే ఉందో, అంటే ఎన్ని హాల్స్లో ఇది విడుదలైనా అదంతా కూడా బెనిఫిటే.
అవును
కాకపోతే అది అన్ని ఎన్ని కోట్లు వస్తుంది అని నువ్వు అంటే కనుక కొంచెం తక్కువే వస్తుంది. ఎందుకు చెప్పు? దీనికి ఒక ఏ అనేది పడింది థియేటర్లో రిలీజ్ చేయడానికి. సో మల్టీప్లెక్స్లు ఉంటాయి కదా, కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే. పైగా సూర్య రెట్రో సినిమా ఉంది కార్తీక్ సుబ్బరాజ్ది, అలాగే అజయ్ దేవగన్ది కూడా మన రైడ్ టూ ఉంది.
అవును
సో అట్లా కాంపిటీషన్ ఉంది, లేదని అనుకోలేము, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు హిట్ లాంటి సిరీస్కి ఏంటంటే విలన్ ఎవరు,
ఉమ్.
అని కనుక్కోవడంలో సస్పెన్స్ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ హిట్ టూకి ఏంటి, ఎవరు ఆ కోడి బుర్ర అని అడగగానే ఏ వీడు, ఇంకేం ఉండదు ఆ థ్రిల్.
అవును.
నెక్స్ట్ క్లైమాక్స్లో హిట్ ఫోర్కి సంబంధించిన వాడు వస్తాడు కదా, ఆయన ఎవరు అని అడుగుతారు, కార్తీ అని చెప్పేస్తారు, అంతే.
ఉమ్.
ఇలాగే ఉంటుంది బేసికలీ. సో దాని మీద బజ్ పోతుంది. ఇక రెట్రో లాంటి సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే సినిమాలో దమ్ము ఉన్నా లేకున్నా ఇట్లాంటి series hit series already రెండు బాగా హిట్ కాబట్టి ఇది ఖచ్చితంగా ఆదరిస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. series
ఆ విషయంలో అయితే ఎలాంటి ఇది లేదు.
అవును.
పైగా నటినట్ల పర్ఫార్మెన్స్, అసలు నాని ఎందుకంత బ్రూటల్గా కొట్టాడు, వాళ్ళని ముక్కలు ముక్కలు నరికాడు అంటే ఇష్టం ఉన్నట్టు కొట్టేస్తున్నాడు కదా, ఆ బ్లడ్ ఏంటి అదేంటి ఇదేంటి, ఈ కోణంలో వెళ్ళిపోద్ది.
కానీ అనుకున్నంత కలెక్షన్స్ అయితే పక్కా వస్తాయి అన్న ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. సో ఏ విధంగా ఉండబోతుంది?
సో కాకపోతే ఏంటంటే మల్టీప్లెక్స్ రిలీజ్లు కొంచెం తక్కువ అవుతాయి.
ఓకే.
సింగిల్ స్క్రీన్స్లో నువ్వు ఎంతైనా సంపాదించుకోవచ్చు.
ఉమ్.
మల్టీప్లెక్స్లో నువ్వు ఏ పడిందంటే వాడు షోలో ఒకటే వేస్తాడు, ఏ మూలకు ఒక షో వేస్తాడు.
ఓకే.
అదే ఇట్లాంటి కంప్లైంట్స్ లేకపోతే ఫుల్గా వస్తాయి. ఆల్రెడీ థియేటర్స్ బుకింగ్ స్టార్ట్ అయింది అనుకుంటా, మంచిగానే పోతున్నాయి. ఇంకా రేపు ఎల్లుండే కదా రిలీజ్.
అవును.
మే ఫస్ట్ వచ్చిన అడ్వాంటేజ్కి వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు, ఆ రోజు హాలిడే కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు ట్యూస్డే, రేపు వెనస్డే, ఎల్లుండి థర్స్డే రిలీజ్ సినిమా.
అవును.
థర్స్డే ఒకరోజు ముందు వచ్చింది, Friday Saturday Sunday is a long weekend for them. ఈ లెక్కన చూసుకుంటే ఈ సినిమా గుంజుద్ది. ఎంత కాదనుకున్న ఒక ఫైవ్ హండ్రెడ్ సిఆర్ కలెక్ట్ చేసిన ఆశ్చర్యం లేదు.
ఉమ్.
సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలకి ఎక్కువ కలెక్షన్స్ ఎందుకు రావంటే సస్పెన్స్ రివీల్ అయితే ఇక చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఒకసారే కదా ఫీల్ అవుతాం ఆ థ్రిల్ అనేది.
అవును.
ఈ ఎంటర్టైన్మెంట్ జోనర్ సినిమాలు అనుకో ఎన్నిసార్లు చూసినా అహే అంటూ ఉంటారు, ఆ పాటలకి ఎంజాయ్ చేస్తా. ఇక్కడ అంత అంత మించి ఏమి ఉండదు. బట్ ఓటీటీ మాత్రం దీన్ని బాగా గ్రాప్ చేసింది. అంత రేట్ ఇచ్చిందంటే తొందరగా వస్తుంది థియేటర్ల ఓటీటీకి, హండ్రెడ్ పర్సెంట్ నన్ను అనుకుంటే మేము అనుకుంటున్నా.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు త్రీ మంత్స్కో రేటు, ఫోర్ మంత్స్కో రేటు, టూ మంత్స్కో రేటే ఉంటుంది ఓటీటీకి రావాలంటే. కొన్ని కొన్ని సినిమాలు రిలీజ్ అయిన one week, ten days, fifteen డేస్కే వచ్చేస్తాయి.
అవును.
ఇప్పుడు హిట్ కూడా నాని అనుకొని ఉంటాడు మేబీ, ఎందుకు చెప్పనా దీన్ని ఓటీటీకి ఇద్దామని. థియేటర్లో సస్పెన్స్ రివీల్ అయితే సినిమా ఆడదు.
ఉమ్.
కోడిబుర్ర కూడా అలాగే అయ్యింది. హిట్టే సినిమా, మంచిదే కాదనలేము, కానీ అట్లా అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ కార్తీ అని రివీల్ అయిపోయింది. ఇంకొంతమందికి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన వాళ్ళందరికీ హే ఏం లేదు ఇది అని చెప్పేస్తాడు. పైగా ఇది ఉగ్రవాద బ్యాక్గ్రౌండ్లో వస్తుందని ఆల్రెడీ చెప్పకనే చెప్పారు.
అవును.
సో మోస్ట్లీ సస్పెన్స్లు అన్నీ రివీల్ అయ్యేసరికి నాని ఏం చేసుకున్నాడు, ప్రాఫిట్ సైడ్ ఆలోచించి యాజ్ ఎ ప్రొఫెషనల్ ప్రొడ్యూసర్ అని చెప్పుకుంటా నేను,
ఉమ్.
బాగా ఆలోచించి రిలీజ్ అయిన వన్ వీక్కో ఎప్పుడో నేను థియేటర్కి ఇస్తే ఎంత ఇస్తావు, వంద కోట్లు ఎంతో మంచి మంచి రేటే ఒకటి ఫిక్స్ అయింది, ఆ రేటుకి ఓకే చేసుకున్నాడు.
అవును.
సో నాకు తెలిస్తే హిట్ త్రీ రిలీజ్ అయిన చాలా తక్కువ రోజులకు ఓటీటీకి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన స్పాయిలర్ అలర్ట్ ఏమో నా, ఎందుకు చెప్పనా, ఎట్టాగ వన్ వీక్ తర్వాత వస్తుందంట కదా ఇంకా థియేటర్కి ఎందుకులే అని ఆలోచించుకు వెళ్ళక అలా ఏం పెట్టుకోవద్దు. అంటే ఈ రేంజ్లో బిజినెస్ అయితే నాకు అట్లా అనిపించింది. నేను చెప్పి స్పాయిల్ చేశానేమో.
కానీ థియేటర్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుందని అయితే అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఎందుకంటే ఏదో లేనిది నాని ఈ మధ్య సినిమాలు ప్రొడ్యూస్ చేయట్లా, నటించడం పక్కన పెట్టలే, ప్రొడ్యూసింగ్.
అవును.
ఇప్పుడు ఆ సినిమా చూసుకున్నా, హిట్ సిరీస్లు చూసుకున్నా, మొన్న కోర్టు చూసుకున్నా, సంథింగ్ ఏదో ఉంటుంది దాంట్లో.
అవును.
ఆ మ్యాజిక్ లేకపోతే తను ప్రొడ్యూస్ చేయట్లేదు. సో ఆ లెక్కలోకి ఇది నువ్వు తీసుకుంటే ఖచ్చితంగా హిట్ అయింది.
Thank you.